నేటి కవిత దృశ్యరూప స్వీయ పరిచయ వేదికకి స్వాగతం. నేను మీ విజయలక్ష్మి నాగరాజ్. ఈ వారం దృశ్యరూప స్వీయ పరిచయ వేదికలో స్వీయ పరిచయం చేసుకోబోతున్న వారు సాహితీరంగం సేవారంగం రెండు నా కళ్ళు. అవార్డుల కోసం రివార్డుల కోసం కాదు, ఎంతమంది మనసులను మన రచనలు గెలుచుకున్నాయి అనేదే ముఖ్యం అంటున్న సీనియర్ కవయిత్రి వారే మన మద్దెల సరోజన గారు. వారి పరిచయాన్ని పూర్తిగా వీక్షించి మన అభినందనలు వారికి తెలియజేద్దాం.
నేటి కవిత సమూహ సభ్యులకు అందరికీ నమస్కారములు. నేటి కవిత దృశ్యరూప పరిచయ వేదికలో ముందుగా నా పరిచయానికి అవకాశం కల్పించిన గురుద్వయం ఇరువురు బహుముఖ ప్రజ్ఞాశీలురు, శాంతి సహనాల స్వరూపులు, చుక్కానిగా దారి చూపే సలహాదారులు ఒకరైతే, అంశాలను ఇస్తూ అడ్మిన్గా సమూహానికి పెద్దన్నయ్య మరొకరు. ఇరువురు గడియారంలో సమయాన్ని చూపే ముళ్ళులను సైతం నడిపే దిక్సూచి లాంటి వారు. వారే ఒకరు శ్రీ దాస్యం సేనాధిపతి గారైతే, మరొకరు శ్రీ శ్రీ దాస్యం లక్ష్మయ్య గారు. ఇక వాట్సప్ సాహిత్య వేదికలలో అత్యుత్తమ సమూహంగా అక్షరముత్యాలతో వివిధ ప్రక్రియలలో వివిధ అంశాలతో ఒక్కొక్క అంశానికి ఒక్కొక్క నిర్వాహకులను నిర్వహించి సమీక్షలు అందజేస్తూ విజేతల ప్రకటనలతో పాటు ప్రశంసా పత్రాలని ఇవ్వడమే కాకుండా మనలో మనం దృశ్యరూప పరిచయ వేదిక, దృశ్యరూప కవితాగాన లహరి, నాకు నచ్చిన కవిత అభిప్రాయ సేకరణ, అత్యున్నత కవితా విశ్లేషణ, అదేవిధంగా చిత్ర కవితలు, కలం గలం, మనలో మనం, శతమానం భవతి, పెళ్లి రోజు శుభాకాంక్షలు, ఇలాంటి గొప్ప చక్కటి అంశాలతో ముందుకు నడుపుతూ మరి నిర్వాహకులుగా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్న సోదరి మనులందరికీ పేరు పేరున అభినందనలు. సమూహంలోని ప్రతి ఒక్క సభ్యులకి, సోదరి సోదరులకు అభినందనలతో నమస్కారాలు.
ఇంత గొప్ప వాట్సాప్లో వాట్సాప్ సమూహంలో నేనుండడం మేటి కవిత నేటి కవిత అని చెప్తూ మరి సాహితీ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నన్ను ముఖ్యంగా సమూహంలో మొదటిగా చేర్చిన సాహితీ నేస్తం శ్రీమతి చిందం సునీత గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక నా పరిచయానికి వస్తే, మీ అందరికీ సుపరిచితురాలునైన నేను మద్దెల సరోజన, స్కూల్ అసిస్టెంట్, జగిత్యాల నివాసిని, జెడ్పిహెచ్ఎస్ లక్ష్మీపూరులో స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా పనిచే పనిచేస్తున్నాను. ఇక అమ్మ నాన్నల విషయానికి వస్తే, మద్దెల రాజయ్య నాన్న, అమ్మ గంగమ్మ. మా వారైన భువనగిరి గంగారాం రిటైర్డ్ ఎంప్లాయ్. పిల్లలు ముగ్గురు. ముందుగా మొదటి కూతురు స్వప్న నిరంజన్, తను ప్రొఫెషనల్ సింగర్. నెక్స్ట్ బాబు మణిచందర్, కోడలు సంజన, వీరు ఎంఎస్ఏ చేస్తూ యూకేలో ప్రస్తుతము ఉన్నారు. ఈ మధ్య టూ మంత్స్ ఫిఫ్టీన్ డేస్ లోపే ఉంటుంది. పాప పాప పేరు క్రిదా. చిన్నమ్మాయి సహజప్రియ ఈ మధ్య యుఎస్ఏలో ఎంఎస్ పూర్తి చేసుకొని జాబ్ ప్రయత్నంలో ఉన్నది. ఇక మీ అందరికీ తెలిసిన మరొక విషయం ఏంటంటే, సహజ అనే కలంతో నేను రాస్తున్నటువంటి పేరు సహజ, చిన్న కూతురు పేరు. ఇంకొక మరి ముఖ్యమైన విషయము, నా సోదరుడు ప్రియమైన తమ్ముడు మద్దెల ప్రభాకర్, మరి తను ఉపాధ్యాయుడు, అదేవిధంగా మన సమూహంలో సభ్యుడు కూడా. ఇక నా విద్యాభ్యాసము చిన్నప్పటి నుండి కూడా నేను ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు కూడా మొత్తము జగిత్యాలలోనే నా యొక్క చదువు పూర్తిగా జరిగింది. అయితే ఇక్కడ చిన్నప్పుడు అంటే తాత అమ్మమ్మల వాళ్ళ యొక్క కోరిక మేరకు, నిజం చెప్పాలంటే కుటుంబంలో చాలా ఆప్యాయంగా అందరి మధ్య నేను ఉండే అటువంటి ఆ చనువు, నేనుండే చదువులో మొదటి నుండి కలుపుగోలుతనం అంటారు కదా, ఆ విధంగా ఉండే ఆ విషయంలోనే తాతకు అమ్మమ్మకు నేనంటే చాలా ఇష్టము. అందుకే వారి కోరిక మేరకే నాకు ఎనిమిదో తరగతిలో వివాహం చేయడం జరిగింది. అయినప్పటికీ ఏ ఆటంకం లేకుండా నా చదువును కొనసాగించడం, ఉద్యోగం ఇరవై ఇరవై ఒక్క ఏజీలోనే రావడం జరిగింది.
ఇక ఉద్యోగరీత్యా నేను చేసిన ప్రతి గ్రామంలోనూ ఒక మంచి ప్రోత్సాహము ఊరి నుండి పొందడానికి కారణము నోరు మంచిదైతే ఊరు మంచిది అన్నట్టు పిల్లలతో నేను ఉండే అటువంటి అవినాభావ సంబంధం, ఆ తల్లిదండ్రులతో ఉండే అటువంటి పరిచయ కార్యక్రమాలను పెంచుకొని పిల్లలను పాఠశాలకు పంపే విధంగా ఉండే విధానాన్ని బట్టి నాకు మంచి గుర్తింపు లభించింది. మరి ఆ వృత్తిరీత్యా ఇప్పటి వరకు నేను చాలా అవార్డులను తీసుకోవడం, మరి జాతీయ స్థాయి వరకు వెళ్ళే అవకాశం ఉన్నా నేను అప్లై చేయలేదు. కాకపోతే మన ఉమ్మడి జిల్లాలో కరీంనగర్ జిల్లాలో నేను రెండు వేల పది నుండి పది, పదకొండు, పన్నెండు వరుసగా నేను జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డులు తీసుకోవడం జరిగింది. ఇక మామూలుగా మండల స్థాయి, డివిజన్ స్థాయిలో అంటే జగిత్యాలలో చాలాసార్లు తీసుకోవడం జరిగింది. ఇక ఉద్యోగరీత్యా నేను పిల్లలకి దగ్గరగా ఉండడానికి కారణము కల్చరల్ పాటలు, వాళ్ళని ప్రోత్సహించే విధానం లోపల మండల స్థాయి, డివిజన్ స్థాయి, జిల్లా స్థాయిల లోపల నన్ను న్యాయ నిర్ణేతగా పాటలు, వ్యాసరచన అన్నింటికీ నన్ను ముందుగా పంపించడం అనేది జరుగుతుండే. పిల్లల్ని కూడా స్కూల్ నుండి తీసుకువెళ్ళడము, పిల్లలకు చాలా బహుమతులు రావడం అనేది జరిగి నాకు మంచి గుర్తింపును కూడా వచ్చిందని చెప్పుకోవచ్చును. అదేవిధంగా ఇక మన తెలంగాణ ఉద్యమ సమయం లోపల రెండు వేల పదిలో ముందుగా నేను రాసినటువంటి తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన ఒక కవితని తెలుగు భాష సంరక్షణ అధ్యక్షులైనటువంటి ఎంవి నరసింహారెడ్డి గారి ఆధ్వర్యం లోపల నిర్వహించిన పోటీలో నాకు నేను నిలవడం, నాకు ముందుగా లభించినటువంటి ఆ యొక్క అవార్డును నేను ఎన్నటికీ మర్చిపోను. అదే అది ఇంకా ముఖ్యంగా మా సినీ గేయ రచయిత అశోక్ తేజ గారి చేతుల మీదుగా అందుకోవడం చాలా సంతోషదాయకం. ఇక సాహిత్యానికి వచ్చినట్టయితే, సాహిత్యానికి ముందు ఇదే ఉపాధ్యాయ వృత్తి లోపల తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలలో కూడా అనేక కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా చేపట్టిన కార్యక్రమాల లోపల స్త్రీలకు సంబంధించిన అనేక ఆటపాటలు, తర్వాత ముగ్గుల పోటీలు, బతుకమ్మ సంబరాల లోపల అన్నింటిలో చురుగ్గా పాల్గొని వాళ్ళకు న్యాయ నిర్ణేతగా వ్యవహరించడం వల్ల నాకు చక్కటి గుర్తింపు లభించింది. అదేవిధంగా రెండు వేల పదిహేను లోపల ప్రభుత్వ పరంగా ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎంపిక కాబడి పదివేల చెక్కుతో నేను అవార్డు అందుకోవడం, అదేవిధంగా ఉత్తమ రచయిత్రిగా అందుకోవడం అనేది కూడా చాలా ఆనందదాయకం. ఇక సాహిత్యపరానికి వచ్చినట్టయితే మనకు వాట్సాప్ సమూహాలు లేకముందే నా భావాలని దాదాపుగా ఇక సాహిత్యానికి వచ్చినట్టయితే చిన్నప్పటి నుండి రేడియోలో విన్న పాటలని రాసుకోవడం, ఇక అప్పుడు చిత్తరంజన్ దాస్ గారు ఆదివారం ఆదివారం నేర్పేటువంటి లలిత గీతాలు పలు భాషల్లో హిందీ, తెలుగు, బెంగాలీ ఇలా ఏ పాట అయినా సరే నేను రాసుకొని చక్కగా నేర్చుకొని పాఠశాల లోపల పాడడం జరుగుతుండే. ఆ విధంగా చిన్నప్పటి నుండే నాకు ఉన్నటువంటి అభిలాష సాహిత్యానికి దారితీసిందేమో. అందుకే నేను ప్రభుత్వ ఉద్యోగిగా రాకముందే ప్రైవేటు పాఠశాలలో ఒక ఏడాది రెండు సంవత్సరాలు చేయడం జరిగింది. అప్పటి నుండే నేను పాఠశాలలో జరిగేటువంటి వార్షికోత్సవాలు కానివ్వండి, వీడ్కోలు కానివ్వండి, తర్వాత ఇతర ఇప్పటి వరకు కూడా జరిగేటువంటి కార్యక్రమాలకు స్వాగత గీతాలు, పదవి విరమణ జరిగేటువంటి టీచర్స్కి, అదేవిధంగా ప్రముఖ వ్యక్తులైనటువంటి మన జిల్లా ఇంతకుముందున్న స్మితా సబర్వాల్, డింగరి రామాచారి, ఎంవి నరసింహారెడ్డి, ఇట్లా చాలామందికి నేను వారికి వారిపై రాసినటువంటి పాటలు చాలా ఉన్నాయి. అయితే ఇక మన వాట్సాప్ సమూహాలకు ముందు నేను రాసేవి కవిత్వమా కాదా అనేది నాకు పూర్తిగా, అంటే కవిత్వం లోపల ఉండే మెలకువలు కావచ్చు, నియమాలు ఏవి కూడా నాకు ఇది అని తెలియదు. కానీ ప్రాస వాడుతూ పదాలు ఇలా బాగున్నాయి, ఇలా చదివితే బాగుంది అని అనుకునే విధంగా నాకు నేనుగానే అనుకొని రాసేదాన్ని. అవి ఇప్పటికీ నేను చూసుకుంటే నిజమే కొన్ని బాగున్నాయి. ఎప్పుడైతే మనకు మన నేటి కవిత సమూహంలో చేరిన తర్వాత మనలో మనమంటూ, తర్వాత సమీక్షల ద్వారా అప్పుడు ఉన్నటువంటి గురువులు సమీక్షలు ఇచ్చిన వాళ్ళు, వాళ్ళు ఇచ్చే సమీక్షలకి ఎదురు చూస్తూ ఆ సమీక్షల ద్వారా నేను నా కవిత ఎంత బాగుంది అని అనుకునే విధంగా ఉండే వాళ్ళము. అంత చక్కటి సమీక్షలతోని మనల్ని ముందుకు నడిపి మరి మనలో ఉత్సాహాన్ని నింపినటువంటి ఈ సమూహం మనది. అయితే కవిత్వము అనేది సార్ చెప్పినట్టు ఏదో అంటే ఎక్కడో ఎవరినో చూసి ఆ బుక్ చదివి ఇందులోది అందులోది కాకుండా మనలో నుండి అంతర్గతంగా వచ్చేటువంటి భావాలను మాత్రమే మనము రాయగలిగితే చక్కటి కవిత్వాన్ని రాస్తాము. అదేవిధంగా అలంకారాలు కావచ్చు, ఇతర చక్కటి పదబంధాలని ఏదైనా సరే ఈ విధంగా మనము చెప్పుకున్నట్టయితే ఇదంతా మన గురువు గారు దాస్యం సేనాధిపతి గారి యొక్క చలవే. మనం ఇంత బాగా చక్కగా నేర్చుకొని రాయగలుగుతున్నామంటే వారికి సభాముఖంగా సమూహ తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక అంటే ఏ పనినైనా మనము ఇష్టంగా చేయగలిగితే చాలా చక్కటి ఫలితాలను పొందగలమనేది ప్రతి విషయంలో మనము చెప్పుకోవచ్చు. అయితే మన సమూహంలో చేరిన తర్వాత జగిత్యాలలో నాకు కూడా సమూహాన్ని నిర్ ఏర్పాటు చేసి కవితలు రాయించాలనే ఉద్దేశంతో మన జగిత్యాలలో శ్రీ గుండెటి రాజుగారు అన్నయ్య వివిధ రంగాలలో సాహితీ పురస్కారాలు కానివ్వండి, ఇతర రంగాల్లో ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ వాళ్ళకి ఇచ్చే అవార్డులు కావచ్చు, పురస్కారాలు కావచ్చు, అవన్నీ చూసిన తర్వాత, ఎందుకంటే నేను కూడా అలిశెట్టి ప్రభాకర్ అవార్డుని, తర్వాత కవితామణి బిరుదు, శ్రీశ్రీ, తర్వాత కాళోజీ, ఇవన్నీ కూడా మా కళాశ్రీ నుంచి నేను చాలా తీసుకోవడం జరిగింది. ఆ చ చనువుతో అన్నయ్య మరి మన జగిత్యాలలో కూడా ఒక సమూహాన్ని ఏర్పాటు చేసి మనము కవితలు రాయించుదామంటే సరేమ్మా, మరి ఇంకెవరినైనా ఒకరిద్దరిని తీసుకోమని అంటే సోదరి ఇక నాకైతే తొబుట్టు కంటే ఎక్కువ మన సమూహ సభ్యురాలు కటకం కవిత, అదేవిధంగా అయిత అనిత గారులతో మరి అడ్మిన్లుగా నేను సమూహాన్ని ఏర్పాటు చేసి యాభై పై మెంబర్స్ను యాడ్ చేసిన తర్వాత రోజు నలభై నలభై ఐదు కవితలు వస్తుండేవి. చాలా సమూహాలు ఏర్పడిన తర్వాత రాను రాను తగ్గుతూ వచ్చినాయి. అయినా పర్వాలేదు, ఎందుకంటే ఎక్కడో ఒక చోట వారి యొక్క ప్రతిభ అనేది ఉంటుంది కాబట్టి మనం ఎవరిని బాధ పెట్టకుండా వారి యొక్క ప్రతిభను గుర్తిస్తే చాలు. ఇక ఇంకొకటి ఏంటంటే మరి అదే సమూహం అంటే కళాశ్రీ ద్వారా అనేక కార్యక్రమాలను చేపట్టి తెలుగు బుక్ ఆఫ్ రికార్డు అనేది కూడా మేము శతాధిక మహిళా దినోత్సవము కవితాగానం చేయించి మరి దానిలో జిల్లా అది జాతీయ స్థాయి లోపల మేము తెలుగు బుక్ ఆఫ్ రికార్డు సాధించడము, అందులో నేను ఉండడము నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా ప్రతి ఏటా జరిపే అటువంటి అనేక కార్యక్రమాలు అన్నయ్యతో పాటు మేము నిర్వాహకులుగా ఉండి ఉగాది పురస్కారాలు కానివ్వండి, కాళోజీ, అలిశెట్టి ప్రభాకర్, సమ్మక్క సారక్క, ఈ విధంగా చాలా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది.
ఈ విధంగానైనా నాకు ఈ సేవ, సాహితీ సేవ లభిస్తున్నందుకు నేను గర్వ చాలా ఆనందదాయకంగా ఉంది. తర్వాత ఇక నాకు అనేక సమూహాలలో చెప్పాలంటే చాలా సమూహాలలో నేను రాసిన, అంటే దాదాపుగా ఎప్పుడో ఒక నాలుగైదు సమూహాలలో రాస్తూ ఎందులో ఒకటి రెండు సమూహాలలో లెఫ్ట్ కావడం, మళ్ళీ తిరిగి వేరే సమూహాల్లో చేరడం, ఇలా చాలా ప్రక్రియలలో రాయడం జరిగింది. కవితలతో పాటు హైకులు, నానీలు, తర్వాత నిక్కులు, ఇలా తేనియలు, హరివిల్లు, ఇట్లా చాలా ప్రక్రియలలో శ్రీపదాలు ప్రక్రియలలో రాస్తూ ఉంటుంటే నాకు మొదటి నుంచి ఒకటి ఏంటంటే పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి ప్రక్రియ గజల్. ఆ గజల్ ప్రక్రియకి సంబంధించిన గేయాన్ని చదవడం చాలా ఇష్టంగా నేను అప్పుడు ఫీల్ అయ్యేదాన్ని. అదే ఆ ఫీల్, ఆ తర్వాత ఆ యొక్క ఆ గజల్కున్న ఆకర్షణనే కావచ్చు, డాక్టర్ సినారే గారి గజల్స్ ఒక అత్యున్నతమైన భావాలతో సమాజంని తీర్చిదిద్దే విధంగా, పిల్లలకు ఉపయోగపడే విధంగా ఉన్నాయి కాబట్టి నాకు ఆ గజల్ ప్రక్రియపై ఇష్టత కలిగి అనుకోకుండా నేను రెండు వేల ఇరవై ఒకటిలో సేవా సమూహంలో డాక్టర్ డిఎన్వి రామశర్మ బెంగళూరు గారి వద్ద నేర్చుకున్న గజల్స్ వారి యొక్క సహనానికి నిజంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారి దగ్గర నేర్చుకున్న ఆ గజల్ ప్రతిభతో అనుకోండి, వారి సమూహంలోనే నేను రెండు సంవత్సరాలుగా సమీక్షలు ఇస్తూ నేను అంటే గజల్స్ని ఇష్టంగా నేను భావిస్తున్నాను కాబట్టి కష్ట అంటే గజల్స్ ఇవ్వడానికి చాలామంది వెనుక ఉంది. ఎందుకంటే ప్రతి ప్రతి దాన్ని చూడాల్సి వస్తుంది కాబట్టి అందులో నేను సమీక్షలు ఇస్తూ చేర్పులు మార్పులు చేయడం నాకు సంతోషము. అదేవిధంగా నేను తెలంగాణ పురస్కారంతో పాటు అలిశెట్టి ప్రభాకర్, కాళోజీ శ్రీశ్రీ, డాక్టర్ సినారే, కవితామణి బిరుదు, క కవితాభూషణ్, కవితా విభూషణ్, ఇక మొన్న రాసిన సహస్ర కూడా అయిపోయినాయి కాబట్టి మరి సహస్ర స్ఫూర్తి అనేది కవి కవిరత్నం, కళాభూషణ్, సాహితీ విజ్ఞాన్, మహాత్మా గాంధీ, రాజశ్రీ ఐదు సార్లు, భాషశ్రీ, కళా పురస్కార్, ఇలా చాలా ఉన్నాయండి. అంటే కణిక, అదేవిధంగా సాహితీ సవ్వడి, ఆర్యాని, ఇలా ఎన్నో శ్రీశ్రీ కళావేదిక, ఇలా చాలా సమూహాల నుండి నేను ఎన్నో అవార్డులు రివార్డులు పొందినప్పటికీ మన సమూహంలో ఉన్నటువంటి ఆనందం ఒక అంటే మన ఇంటి మన ఇల్లు ఇల్లు ఎంత మనకు ఇష్టాన్ని పెంచుతుంది అంటే ఇష్టము, అలా ఒక ఇంటిని మన ఇంటి వాతావరణాన్ని ఒక కుటుంబంలాగా ఉండేటువంటి నేటి కవిత. ఈ నేటి కవితకు ఎల్ల ఎల్లవేళలా నేను కృతజ్ఞురాలిని. అదేవిధంగా పెళ్ళి పిల్లలు చదువుకు ఆటంకం కాదనే శీర్షికన రెండు వేల ఏడులో పత్రికలో వచ్చినటువంటి ఈనాడు పత్రికలో వచ్చిన టాపిక్తో నా యొక్క ప్రస్థానము పేపరు నేను అంటే అప్పుడు ఆ సంతోషంలో చాలా కటింగ్స్ అన్నీ సేకరణ చేసి ఒక ఆల్బమ్ తయారు చేసుకున్నా. కానీ ఒక ఇక ఏదో విసుగు అనమాట, అయ్యే ఇక వస్తూనే ఉన్నాయి కదా వీటిని ఏం చేయాలి అని అనుకొని ఈ మధ్యకాలంలో నేను వాటిని చూడడమే తప్ప వాటిని సేకరణ అనేది తగ్గింది. సరే, ఏదేమైనప్పటికీ కూడా మనము ఎన్ని సాధించామనేది కాదు, మన సాహిత్యము ఎంతమందికి మన ఇన్స్పైర్గా ఉంది అనేది ముఖ్యము. మరి మన అంతరంగంలో మెదిలిన భావాలను కవితలుగా రాస్తూ సమాజానికి మనము మన వల్ల జరుగుతున్నటువంటి మేలు అనేది మనం చూడాలి. మనం రాయడం గొప్ప కాదు, చేతలు మాటలు ఏదైతే రాతలు ఉన్నాయో ఆ రాతలు చేతలు ఒకటిగా ఉన్నప్పుడు మాత్రమే. మరి అందుకే నేను ఎంతో కొంతైనా స్ఫూర్తిగా ఉండాలని ఇలా నాకు తెలిసి ఎక్కడైతే నేను నా చుట్టూ నా కుటుంబంలో కానివ్వండి పేదరికంతో ఉన్న వారికి ఎంతో కొంత నా వల్ల జరిగేటువంటి సహాయాన్ని అందిస్తూ నేను చేస్తున్న ఊర్లో కానీ విద్యార్థుల పరంగా పేద విద్యార్థులకు కూడా నా వల్ల జరిగే ఎంతో కొంత సహాయాన్ని అందిస్తూ వచ్చాను. అందుకు నేను చెప్పుకోవడం అని కాదు కానీ పదో తరగతిలో అత్యధిక వాళ్ళ చదువుకు ప్రోత్సహించే విధంగా పిల్లలను ప్రోత్సహించడానికి కొరకై నేను నగదు బహుమతి కానివ్వండి, ప్రోత్సాహక బహుమతులు అందజేస్తూ టెన్ పాయింట్స్ కానీ అత్యధిక మార్కులు వచ్చిన వారికి నేను అది మీకు మనీ ప్రైజ్ ఇస్తానంటే పిల్లలు నిజంగా మా సబ్జెక్టులలో హైయెస్ట్ అంటే నా దాంట్లోనే రావడం నేను నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఈ విషయానికి వస్తే ఈ తెలుగు లోపల చేస్తున్న సేవకి విద్యార్థులని ఆ విధంగా చక్కగా ముందుకు తీసుకొస్తున్న విషయం లోపల గరికపాటి నరసింహారావు గారిచే జగిత్యాలలో నాకు ప్రశంస అంటే ఒక ప్రశంస పత్రంతో పాటు విద్యార్థులకి కూడా ప్రశంస, నాకు కూడా చిన్నగా వారి చేత సన్మానం జరగడం నేను గొప్పగా భావిస్తున్నాను. ఇక తానా వారు నిర్వహించినటువంటి జాతీయ స్థాయి అంతర్జాతీయ పోటీ లోపల ఘనుడు నాన్న, త్యాగధనుడు నాన్న, ఎందుకంటే నాకు నాన్న అంటే చాలా ఇష్టము. నాన్న కవితను అత్య అత్యుత్తంగా ఇష్టంగా రాసినటువంటి కవిత. అదేవిధంగా ఇంకా వారి ఆధ్వర్యంలోనే శతక పద్యార్చన లోపల పిల్లల్ని భాగస్వామ్యం చేస్తూ కూడా నేను కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. తర్వాత అక్షరయాన్ అయినంపూడి శ్రీలక్ష్మి గారి ఆధ్వర్యం లోపల పూల సింగిడి, విత్తన సదస్సు ఇలాంటి కొన్ని కార్యక్రమాలకు హాజరు కావడం నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. తర్వాత ఇంకా మన గురువుల విషయానికి వస్తే ఎంత చెప్పినా తక్కువనే. సాహిత్యం పట్ల ఉన్నటువంటి మన అభిరుచి అది మనకు తెలిస్తే సరిపోదు, ఇతరులు కూడా చూసి అబ్బా ఇంత పిచ్చా అనేటట్టు. అంటే నిజంగా చెప్పాలంటే మా ఇంట్లో అయితే నన్ను ఎప్పుడు చూసినా మా పాప అంటుంటుంది, మమ్మీ ఎప్పుడో ఒకటి రాసి దాన్ని ఫేమ్ అంటే ఇట్లా అందరికీ అందరు మెచ్చుకునేలా ఒక దాన్ని ఇది చేయాలి, కానీ ఏంటి మమ్మీ ఎప్పుడు రోజు రాసుడు అది అవసరమా అని అంటుంటుంది. ఇందుకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే రెండు వేల ఎనభై తొమ్మిది అనుకుంటా, ఎనభై తొమ్మిది తొంభై తొంభై ఒకటి అనుకోండి, ఆ సమయంలో ఒక గేయం రాసిన. అల్లరి కన్నెల అందాల రేడు చల్లని వెన్నెల జాబిల్లివాడు నా ఎదలో దాగినాడమ్మా నా ఎదనే దోచినాడం. ఈ ఈ సాంగ్ ఎందుకో మా పాపకు చాలా నచ్చి, మమ్మీ రాస్తే అలాంటి పాటలు రాయి మమ్మీ, నువ్వు ఎప్పుడో రాసిన పాటలు ఇప్పుడైతే ఏం రాస్తున్నావో నీ నీకేమన్నా అర్థమవుతుందా అని అలా. అయితే ఇంకొక చిన్న విషయం ఏం చెప్పాలి అంటే, ఈ సావాసం అనేది ఏంటిది, చిన్నప్పుడు ఒక బావి కనబడితే చాలు బావిలో తొంగి చూస్తూ పాట పాడడం, అంటే అది రీసౌండ్ రావడం ఆ ఆనందమే వేరు. అలా నేను పాటలు పాడుతూ ఉండేదాన్ని. అది ఒక చిన్న విషయాన్ని చెప్పాలనుకున్నా అందుకే. ఇంకొకటి ఏంటంటే ఇక మన సమూహానికి సంబంధించి నిజంగా చెప్పాలంటే ఇందులో నన్ను ప్రోత్సహించే సోదరిమణులు చాలామంది ఉన్నారు. నేను మధ్యలో కొద్ది రోజులుగా సమూహానికి దూరం ఉన్నప్పుడైతే సునందక్కయ్య, సావిత్రి రంజోల్కర్, అదేవిధంగా సరోజారెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారండి. వకులవాసు, వెగ్గల ఉషశ్రీ, స్వప్నకృష్ణ అక్క మీరు ఎందుకక్క కవితలు రాయడం లేదు, మీరు రాయండి అక్క, చాలామంది నన్ను ప్రోత్సహించి మళ్ళీ సమూహంలో చేరే విధంగా నన్ను ప్రోత్సహించిండ్రు. మళ్ళీ తిరిగి నా పుట్టింటికే వచ్చిన అనే ఆనందాన్ని నేను నిజంగా అనుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే మన గురువుల యొక్క మనస్తత్వం ఎలాంటిది అని అంటే, ఇక దాస్యం సేనాధిపతి సార్ అయితే వారి ద్వారా నేను రెండు వేల పదిహేను నుంచి చాలా జగిత్యాల్లో కూడా మూడు నాలుగు చోట్ల నేను అవార్డులు తీసుకోవడం కూడా జరిగింది వారి చేతుల మీదుగా. ఇంకొకటి రెండు వేల పదిహేడులో జరిగిన తెలుగు మహాసభల కార్యక్రమానికి సోదరి కటకం కవిత మేము వెళ్ళినప్పుడు మాకు ఐడెంటిటీ కార్డు లేక భోజనానికి అలో లేకపోతే సారు వాళ్ళకు వాళ్ళు వేసుకున్న ఐడి కార్డుని మాకు ఇచ్చి మమ్మల్ని ముందుగా భోజ భోజనానికి పంపించి వారి తర్వాత తినడం నిజంగా మాకైతే ఆప్యాయత ఇప్పటికీ మరవలేనిది. ఒకటి రెండు సార్లు చూసిన మూడోసారి పేరు పెట్టి పిలిచి అమ్మ సరోజన అని పిలిచే అంత ఆప్యాయత వారిలో ఉన్నది. మన అనే ఒక ఫీలింగ్ ఇప్పటికీ సార్లో చూస్తుంటాం కాబట్టి చాలా మాకు గురుగారు అంటే భయం కూడా, ఎందుకంటే భయంతో పాటు భక్తి రెండు. అదేవిధంగా ఇక లక్ష్మయ్య సార్ గురించి చెప్పాలంటే ఒక తోబుట్టులాగా సోదరులు. నేను అన్నయ్యతో చాలాసార్లు అంటూ ఉంటా, అంత చక్కటి సమూహంలో నేను ఉన్నందుకు గర్వంగా ఫీల్ అవుతూ మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.